June eighteenth ఆదివారం రోజున ఆషాఢం amavasya రానుంది. ఈ ఆషాఢం amavasya అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ ఆషాఢం amavasya అనేది ఆదివారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకి ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ అద్భుతమైనటువంటి రోజున ఒక చెట్టుని thaki వస్తే సరిపోతుంది. మీకున్నటువంటి దరిద్రాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు అవుతారు. ఆ చెట్టుకి ఉన్నటువంటి మహిమే అలాంటిది. అలానే ఈ amavasya రోజున ముఖ్యంగా పుణ్య నదుల్లో స్నానాన్ని ఆచరిస్తే గనక సకల దరిద్ర బాధలు, పితృదోషాలు, అలానే మనకున్నటువంటి కాలసర్ప దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. ఈ amavasya రోజున వీలైనంత వరకు చాలా కష్టాలను అనుభవించేవారు పుణ్యనదిలో స్నానాన్ని ఆచరించి పితృదేవతలకి నమస్కరించుకొని పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి ఆ ఆహారాన్ని కాకులకి అలానే పేదవారికి దానంగా ఇవ్వండి. కాకులకి అందులో నుండి కొంచెం అన్నాన్ని పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అలానే పితృదేవతల పేరు మీద ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ అమావాస్యకి ఉన్నటువంటి ప్రత్యేకతే అది. మన చేతులతో ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా పెద్దల పేరు మీద చేసే దానం అనేది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అలా పెట్టడం వల్ల సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. పేదవారికి నూతన వస్త్రాలను దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు మురిసిపోయి వారి యొక్క పూర్ పూర్తి దీవెనలు మీకు అందించడం జరుగుతుంది. అలానే ఈ ఆషాఢం amavasya అనేది పరమ పవిత్రమైనది. ఈ ఆషాఢం amavasya రోజు సాయంత్రం ఆరు దాటిన తరువాత మీరు దక్షిణ దిశలో నాలుగు ముఖాల దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో దక్షిణ ముఖం వైపున నాలుగు ముఖాల దీపాన్ని వెలిగించడం వల్ల పితృదేవతలు శాంతిస్తారు, సంతోషిస్తారు, వారి యొక్క దీవెనలు మీపైన కురిపిస్తారు. అలానే ఈ amavasya రోజు ఈ ఒక్క చెట్టుని thaki వస్తే మీకున్నటువంటి సమస్త పాపాలు తొలగిపోతాయి. చెట్లను పూజించే సాంప్రదాయం కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉంది. చెట్లను మనం ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. చాలా రకాల చెట్లను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. రావి చెట్టు, మర్రి చెట్టుతో పాటు మోదుగ చెట్టుని కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. చెట్లకి పూజలు చేయడం వల్ల మన దోషాలు, జాతక దోషాలు, పాపాలు, దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. అలానే మనకు ఈ amavasya రోజున ఈ యొక్క మోదుగ చెట్టుకి ఎన్నో ధాతువులు అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. మోదుగ చెట్టు అనేది ఆయుర్వేద మందుల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మోదుగ చెట్టు యొక్క వేర్ల నుండి కాడల వరకు కూడా ఎన్నో రకాల ఆయుర్వేదాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. మోదుగ చెట్టు జీర్ణ సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. మోదుగ చెట్టును సరి అయిన మోతాదులో తీసుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది. అలానే మోదుగ చెట్టుకు పూసే పువ్వులు అనేవి వాటి సూర్యభగవానునికి ఎంతో ఇష్టం. వాటిని అగ్ని పూలు అని కూడా పిలుస్తూ ఉంటారు. పల్లెటూర్లలో మాత్రం వాటిని గోగు పూలు అని పిలుస్తూ ఉంటారు. అలానే ఆ గోగు పూలు అంటే పరమశివునికి మహాప్రీతికరం అని ఆ గోగు పూలను మనం శివరాత్రి రోజు కానీ ఉగాది రోజు కానీ పూజలో వాడుతూ ఉంటాము. అదేవిధంగా ఆ గోగు పూలు వినాయక చవితికి కూడా వాడుతూ ఉంటాము. అంతేకాకుండా మనం మోదుగ చెట్టుకి పూసే గోగు పూలు అనే ఎర్రగా చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఆ మోదుగ పూలతో పూర్వం మన ప్రజలు హోలీ రోజు రంగులను తయారు చేసేవారు. సహజ సిద్ధమైనటువంటి మోదుగ పూల రంగుతో ఎలాంటి హాని అనేది జరగదు. అంతేకాకుండా ఆరోగ్యానికి మేలుని కూడా చేస్తుంది ఈ గోగు పువ్వులు. చూడడానికి అందంగానే కాకుండా తింటే అందులో ఉన్నటువంటి ఒక తీపి తేనె లాంటి పదార్థాన్ని తినడం కూడా చేస్తూ ఉంటారు. అది సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి ఆహారం. అది తినటం వల్ల ఎలాంటి వ్యాధులు రోగాలు రావు. నిస్సందేహంగా గోగుపూలో ఉండే చిన్న తేనె లాంటి పదార్థాన్ని తింటూ ఉంటారు. అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలా సహజ సిద్ధమైనటువంటి గోగుపూల రంగుని హోలీ రోజు వాడటం వల్ల ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది కలగనే కలగదు. అంతేకాకుండా ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని రకాల చెడు బ్యాక్టీరియాలు కూడా చనిపోతాయి, ప్రకృతిని కాపాడుతుంది. అదేవిధంగా పూర్వం మన ప్రజలు మోదుగ ఆకులతో విస్తరాకుని కుట్టేవాళ్ళు. ఆ విస్తరాకులో వేడి వేడి అన్నం పెట్టుకొని తినడం వల్ల మన యొక్క ఆరోగ్యం అనేది బాగుంటుంది. అందులో ఉన్నటువంటి కొన్ని పోషకాలు అనేవి మన శరీరానికి అంది మన శరీర ఆరోగ్యాన్ని పెంచుతాయి అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఎన్నో రకాల ఆయుర్వేద మందులు ఉపయోగిస్తారు అని శాస్త్రం ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా హోమం కాల్చే సమయంలో ముందుగా మోదుగా పుల్లలను మోదుగ ఆకుని వేసి హోమగుండంలో వెలిగిస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల అందులో నుండి వచ్చే పొగ అనేది మానవ శరీరానికి ఎంతో మేలు చేస్తుంది అని నమ్ముతూ ఉంటారు. అలానే చెడు దుష్టశక్తిని కూడా తొలగించగల శక్తి ఆ పొగలో ఉంది అని నమ్ముతూ ఉంటారు. మన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోవాలి అంటే ధనం రావాలి, అష్టైశ్వర్యాలు కలగాలి అంటే ఈ ఆషాఢం amavasya రోజున కేవలం మోదుగ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని thaki వచ్చినా సరే సంపద అనేది బాగా పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఈ ఆషాఢం amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ శక్తివంతమైన రోజున మోదుగ చెట్టు అనేది అందులో ఉండేటటువంటి ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. అందులో ఉన్నటువంటి యాక్టివేట్ అయిన ధాతువులు మనం ఒక్కసారిగా మోదుగ చెట్టుని తగలగానే అందులో ఉన్న శక్తి అనేది మనకు ఉన్నటువంటి దరిద్ర బాధలు, శనీశ్వరుని దోషాల నుండి విముక్తిని కలగజేస్తాయి. మనకు జాతక దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మోదుగ చెట్టు చాలా పవిత్రమైనది. మోదుగ చెట్టు గురించి ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. మోదుగ చెట్టు అనేది ఒక అద్భుతం. అందులో తెల్ల మోదుగ చెట్టు అనేది ఇంకా అద్భుతమైనది. తెల్ల మోదుగ చెట్టుకి మాత్రం చాలా శక్తులు ఉంటాయి. ఈ amavasya రోజున తెల్ల మోదుగ చెట్టు మీకు కనిపిస్తే దానిని కేవలం thaki చూడండి. అందులో ఉన్నటువంటి అద్భుతం మీకే అర్థమవుతుంది. మీరు నమ్మలేని, ఊహించలేని అద్భుతాలను చూస్తూ ఉంటారు. ప్రకృతిలో చాలా రకాల చెట్లు ఉంటాయి. కొన్ని రకాల చెట్లు లక్ష్మీప్రదమైనవిగా భావిస్తూ ఉంటాము. మరికొన్ని చెట్లను దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. అందులో ఒకటి ఈ మోదుగ చెట్టు కూడా ఎంతో ప పవిత్రమైనది మోదుగ చెట్టు. మోదుగ చెట్టుని ఈ ఆదివారం amavasya రోజు కేవలం తాకినా లేదా మీకు ఓపిక ఉంటే మూడు ప్రదక్షిణలను చేసి నమస్కరించుకొని చెట్టుకు కొన్ని నీళ్లను పోసి ఒక కొబ్బరికాయను కొడితే ఇంకా ఎంతో మంచి ఫలితాలు లభిస్తాయి. ఒకవేళ అంత ఓపిక లేదు అనుకునేవారు, అంత సమయం లేదు అనుకునేవారు కేవలం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని thaki ఒక్కసారి నమస్కరించుకొని తిరిగి వచ్చినా సరిపోతుంది. మీకున్నటువంటి సకల దరిద్ర బాధలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే ఈ ఆషాఢం amavasya ఆదివారం తరువాత సోమవారం రోజున ఎవరైనా శివాలయానికి వెళ్ళి అంత అంటే మీ ఫ్యామిలీ ఎంత ఉందో అంత ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి శివాలయానికి వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం చేయిస్తే గనక మీకు సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోవడం ఖాయం.